పొద్దున పొద్దున లేచి ఉగాదికి ఉగాది పచ్చడి చేయాలని మా ఇంటి బంగారు తల్లి పొద్దునతో లేచి అన్నీ చేసింది నా కూతురు. అన్నీ అన్నీ రెడీ చేస్తే ఇగో ఇగో ఈ చిన్ని తల్లి చూడు, ఉగాదికి అవన్నీ ఆమె చేత్తో కల్పించాలని వాళ్ళమ్మ. ఏమంటే ఇంటికి మన ఇంటికి మొదట్లో ఒక బేబీ ఉందంటే ఆ బిడ్డే మన ఇంటి మహాలక్ష్మి, అవునా కదా? బంగారు తల్లి ఆ చిన్ని చిన్ని చేతులతో వేస్తూ ఉంటే మనకి ఆనందం. భగవంతుడడ పిల్లల చేతితో చేపిస్తే ఇంకా ఆనందపడతా అంట. కాబట్టి మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కటి మా పిల్లల దగ్గర, మా మా కూతుళ్ళ తర్వాత నా మనవరాల దగ్గర చేపిస్తాను. చూడండి, ముద్దుగా అన్నీ రెడీ చేస్తే ఆమె అంతా దాంట్లో ఆమె చేత్తో ఉగాది పచ్చడికి ఆమె చేత్తో పోపించాల, పోసి రెడీ చేసి అన్నీ పూజ చేయాలని. పిల్లల దగ్గర మనం ఏం నేర్పిస్తామనేది కాదండి, పొద్దునతో లేచిన వెంటనే మంచిగా భగవంతుడిని దండం పెట్టుకునేది నేర్పించండి. పిల్లల్లో అన్ని సంస్కారం వస్తుంది, అది మాత్రం చేయండి. ఏమంటే చిన్న పిల్లలు కదా, కాబట్టి మా పాప దగ్గర అన్నీ చేపిస్తాను నేను. శుక్రవారం వస్తే ఏడా పూజ చేసేప్పుడు ముందు దండం పెట్టుకోవాలంట, నిద్ర లేచిందంటే దండం పెట్టిస్తా. అది పిల్లలకి మంచి మంచి హ్యాబిట్ నేర్పించాలి చెప్పాలంటే. ఏమంటే మన పిల్లలు కదండి, మనకు పిల్లలు పద్ధతిగా ఉంటే మనల్ని అందరూ బా పిల్లల్ని పెంచిన పెంపకం బాగుందంటారు. మా బంగారు తల్లి అన్నీ కలిపింది, అన్నీ మామిడి పోతేసింది, చింతపండు పోసింది, వేసింది, దండం పెట్టుకునింది ఆమె. అది జేజ్ అని చెప్పినాను నేను, కాబట్టి ఆమె దండం ఆమె జేజ్ అంటే చాలు ఓన్ దండం పెట్టుకుంటుంది. తర్వాత ఆ పచ్చడి పూజ రూమ్లో పెట్టి మంచిగా ఆమె హ్యాపీ ఉగాది అందరికని చెప్తా ఉంది మా బుజ్జి తల్లి. అన్నీ పూజ రూమ్కి రెడీ చేసి నా బంగారు తల్లి పూజ చేస్తూ ఉంది. నా చిన్న కూతురు, మా ఇంటి బంగారమ్మ, చిన్ని తల్లి. ఆ చిన్ని తల్లికి ఒక చిన్ని తల్లి. చూడండి, ఆడపిల్లలు ఇంట్లో ఎలా ఉండేదంటే ఇల్లు శుభ్రంగా పెట్టుకొని మా ఇంట్లో అన్నీ చేసుకుంటుంది. ఒక్క పని నేను చేయాల్సి మళ్ళా చూడు ఎన్ని పనులు చేసుకొని పూజ అంతా చేసుకొని తెల్లారికంతా చేసింది పూజ, అన్నీ రెడీ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా నా ఛానల్ కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళుగా ఉంటే, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఏమా ఇలాగే పిల్లలడ బాగా చేయాలి ఉండాలి అనుకుంటే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ కొట్టండి. మంచి మంచి వీడియోస్ అప్డేట్ ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూసే వాళ్ళకి అందరికీ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్కి, అందరూ బాగుండాలి.